లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి 25 ఏళ్ళ కిందట మొదటి రోజు నుంచి కరీంనగర్ సింహగర్జన నుంచి మొదలు పెడితే లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ వారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను బోధిస్తూ వివరిస్తూ సందర్భం వస్తే తెలంగాణకు అన్యాయం జరిగితే పోరాడుతూ గలమెత్తుతూ రోడ్డెత్తుతూ బోధించు సమీకరించు పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని ఆచరణలో అమలు చేసి అల్టిమేట్గా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆధారంగా ఆర్టికల్ 3 ఆధారంగా రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. అదే మాదిరిగా రాష్ట్రాన్ని సాధించడంతో నాగలేదు. సాధించిన ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు ఆనాడు చెప్పిన మాట ఏంది, ఆయన ఎంచుకున్న పందా ఏంది, ఆయన ఎంచుకున్న మార్గం ప్రజాస్వామ్యం, రాజ్యాంగం. ఆయన ఆలోచన, ఆయన ఆశయం సమసమాజం. అందుకే కేసీఆర్ గారు ఒక నినాదంగా మాత్రమే జై భీమ్ని తీసుకోలేదు, ఒక విధానంగా మార్చుకున్నాడు. దాన్ని మార్చుకున్నారు కాబట్టే దేశంలో ఎక్కడ లేని కార్యక్రమాలు మన రాష్ట్రంలో మనం చేసుకున్నాం. ఇప్పుడే నాకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్తున్నారు, అన్న ఒకనాడు అంబేద్కర్ గారు అమెరికా పోవాలంటే, కొలంబియా యూనివర్సిటీ పోవాలంటే బరోడా మహారాజ్ పిలిచి, పిల్లగాడు చాలా తెలివైనోడున్నాడు, అద్భుతాలు చేస్తాడు ఈ పిల్లగాడు అని చెప్పి ఆయన ఆశీర్వదించి బాబాసాహెబ్ నానాడు కొలంబియా పంపిండన్న. కానీ ఆయన బరోడా మహారాజు ఒక్క అంబేద్కర్ గారికి ఆయన దీవెన ఇచ్చిండు. కానీ మన ప్రభుత్వంలో మనం వేలాది మంది పిల్లల్ని అమెరికా పంపినాం, వేలాది మంది లక్షలాది మంది పిల్లల్ని పటిష్టమైన పునాది 1022 పాఠశాలలు పెట్టి ఒక్కొక్క పిల్ల మీద పిల్లోడి మీద భారతదేశంలో ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టదు. నెలకు 10,000 రూపాయలు, సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి నీకు బట్టలు, పుస్తకాలు, బ్యాగులు, సాక్స్, బూట్లతో సహా మొత్తం ప్రభుత్వమే అమ్మ అయ్యా మొత్తం అయ్యి తల్లి తండ్రి అయ్యి వారిని ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తర్ఫీదునిచ్చి హిమాలయాలు ఎక్కించినా లేదా కోడింగ్ చేపించినా మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, ఆశయాన్ని ఆచరణలో చూపెట్టిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. ఇంకొక మాట, కేవలం గురుకులాలు మాత్రమే కాదు, విదేశీ విద్య 20 లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ పిల్లలైతే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఓవర్సీస్, బీసీ విద్యార్థులైతే మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద, అదే మాదిరిగా వివేకానంద పేరు మీద అగ్రవర్ణాల్లో వెనుకబడ్డ పిల్లలుంటే వాళ్ళకు కూడా మరి ఊతమిచ్చి వారిని కూడా ప్రపంచంతో పోటీపడే పౌరులుగా 7,000 మంది విద్యార్థులను 10 సంవత్సరాల కాలంలో మరి మన తెలంగాణ నుంచి మనం పంపించినట్టుగా భారతదేశంలో ఎవరు చేయలే. అట్లాగే వాళ్ళు చాలామంది మాట్లాడుతుంటారు మా నాయకులు ప్రైవేట్ సంభాషణలో నాతో, అన్న మనకు దళిత బంధు వల్ల కొంత నష్టం జరిగిందన్న రాజకీయంగా అని మాట్లాడతారు. సరే, రాజకీయంగా నష్టం జరిగితే జరగచ్చు కాక, కానీ రాజకీయాల్లో అప్పుడప్పుడు గెలుస్తాం, అప్పుడప్పుడు ఓడతాం, అవన్నీ కామన్, అది పెద్ద ఇష్యూ కాదు. నష్టం జరిగితే జరిగిండొచ్చు గాక, పర్వాలేదు. కానీ కేసీఆర్ లాంటి ఒక సాహసి, ఒక స్వాప్నికుడు, ఒక దమ్మున్న కలేజా ఉన్న నాయకుడు మాత్రమే దళిత బంధు లాంటి పథకాన్ని ఆలోచన చేయగలుగుతారు.
ఇంకోడు ఇంకోటితోని రాజకీయాలు ఆలోచించి లాభ నష్టాలు బేరీ చేసుకొని ఇస్తే సీట్లు వస్తాయా ఇవ్వకపోతే సీట్లు వస్తాయా అని ఆలోచించడానికి అర్థం కూడా కాదు. ఎందుకంటే ఒక రైతు బంధు పెట్టాలన్నా ఖలేజా ఉండాలి, ఒక దళిత బంధు పెట్టాలన్నా ఖలేజా ఉండాలి, ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా పేదవాడికి అని చెప్పాలన్నా దమ్ముండాలి. ఆ దమ్మున్న నాయకుడు కేసీఆర్. సరే, లాభం కొంతమందికే జరగవచ్చు, అందరికీ జరిగింది మొత్తం రాష్ట్రంలో దళిత సమాజం మొత్తానికి పైసలు అందినాయి నేను అంటలేను. కానీ ఎక్కడనో దగ్గర 1000 మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. మరి ఆ 1000 మైళ్ళ ప్రయాణానికి భారతదేశ స్వాతంత్రానంతరం మొట్టమొదటిసారి ఒక స్వాప్నికుడులాగా ఆలోచించి ఎందుకు దళితులు ధనికులు కావద్దు, ఎందుకు శాశ్వతంగా ఒక తరాన్ని తరమే అప్లిఫ్ట్ చేయొద్దు అని ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టే నాకు ఇవాళ గర్వంగా అనిపిస్తూ ఉంది. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ నేను వచ్చేటప్పుడు చదువుతూ ఉంటా. దళిత బంధు పథకం కింద పెట్టిన ఒక రైస్ మిల్ విజయలక్ష్మి ఇండస్ట్రీస్ అని నా నియోజకవర్గంలో పెట్టినాం. పక్కనే ఉన్న కల్వకుర్తి నియోజకవర్గంలో కడతాల్లో ఒక డైరీ ఫామ్ పెట్టినారు. అట్లాగే మా కరీంనగర్ జిల్లాలో హుజూరాబాద్లో ముగ్గురు దళిత సోదరులు కలిసి ఒక ఆర్టీసీ బస్సు కొనుక్కున్నారు, హైర్కి ఇచ్చినారు బస్సు కొని. అట్లాగే 9 మంది కలిసి పెట్రోల్ బంక్ పెట్టుకున్నారు. నేనేమంటున్నా, మనం లక్షలాది మంది కుటుంబాలను మార్చకపోవచ్చు, మనకున్న పరిమితిలో పిండి కొద్ది రొట్టె. నిజంగా కేసీఆర్ లాంటి నాయకుడికి అపరిమిత వనరులు ఆయన చేతుల కింద ఉంటే, భారత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఆయన చేతులు ఉంటే ఆయన చాలా చేస్తుండే. కానీ పరిమితమైన వనరుల్లో ఇన్ని మిగతా అవసరాలు చూసుకుంటూ, అందరిని అరుచుకుంటూ, అందరినీ కాపాడుకుంటూ ఉన్నంతల పిండి కొద్ది రొట్టె అన్నట్టు చేయాలని చెప్పి సంవత్సరానికి కొన్ని వేల మందికని ప్రపోజల్ పెట్టి ఈ స్కీమ్ తెచ్చిండు. సరే, దాన్ని రాజకీయంగా విపరీతార్థాలు తీసి సమాజంలో లేనిపోని అసూయ ద్వేషాలు చెలరేగేటట్టు చూసి, అరే నిన్నటిదాకా సుమన్ నల్లంగా వేసుకున్నాడు, ఇప్పుడు తెల్లంగా వేసుకుంటుండు, ఆయనకి ఎందుకు పెద్ద పీటేస్తారు మీరని ఇంకోని రెచ్చగొట్టి కొంతమంది చిల్లరగాళ్ళు రాజకీయ లబ్ధి పొందొచ్చు. కానీ నేను మాత్రం గర్వపడుతున్నా, కేసీఆర్ సైనికుడుగా ఆయనకు సల్యూట్ చేస్తున్న దళిత బంధు లాంటి పథకాన్ని ప్రవేశపెట్టినందుకు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఖచ్చితంగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకొని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని అడగాలి. ఇగో మేం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పిండ్రు. అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకున్నారు. ఏమన్నారు? కేసీఆర్ 10 లక్షలు ఇస్తుండు దళిత బంధు అని, మేము 12 లక్షలు ఇస్తాం అని చెప్పి మల్లికార్జున్ ఖార్గే సాబ్తో చెప్పించారు. చిన్న చిన్న చితక వ్యక్తి కాదు, All India Congress Committee president, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే సాబు చేవెళ్ళకొచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని రిలీజ్ చేసి 12 లక్షలు ఇస్తామని చెప్పిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, 2 బడ్జెట్లు పెట్టినావు అంటే 40% టైం అడిచిపోయింది, ఇంకెప్పుడు పెడతావు అంబేద్కర్ అభయ హస్తం? ఎప్పుడు ఇస్తావు 12 లక్షలు? 12 లక్షలు కాదు కదా, నాకైతే తెలుసు, మీకు కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అర్థమైపోయింది, 12 రూపాయలు కూడా ఏడు వీడు.
పచ్చి దొంగ. ఇంకొక మాట, 6 లక్షలు ఇస్తా అని చెప్పిండు. 5 లక్షలు కాదు డబుల్ బెడ్రూము, 6 లక్షలు ఇస్తా నేను, మిగతా వాళ్ళకి 5 లక్షలు ఇస్తా, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు ఇస్తా అని చెప్పిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా, ఏమైంది నీ 6 లక్షల మాట? ఎక్కడ పోయింది? ఖార్గే గారు ఎక్కడున్నారు? రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు? మీరు చెప్పిన కథలేమాయే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇంకా చాలా చెప్పిర్రు, నేను రెండే అడుగుతున్నా. ఏమన్నారు ఆ రోజు? అసైన్డ్ భూముల పునరుద్ధరణ, సమాన హక్కులు, పట్టాలు ఇస్తామన్నారు అసైన్డ్ భూములకు. మరి ఇలా భూభారతో భూహారతో ఏదో మొదలుపెట్టిర్రు, ఇస్తావా? అసైన్డ్ భూములకు నువ్వు చెప్పినట్టు పట్టాలు ఇస్తావా లేదా చెప్పాలి రేవంత్ రెడ్డి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే మీరు చెప్పినారు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పారు. అట్లాగే కాంట్రాక్టులలో కూడా బ్రహ్మాండంగా మరి జనాభా దామాషా ప్రకారం దళితులకు గిరిజనులకు 18%, అదేవిధంగా 10%, 28% ప్రభుత్వ కాంట్రాక్టులలో కూడా మీకు వాటా కల్పిస్తామని చెప్పిండ్రు. బీసీలకు 42% అన్నారు, ఎస్సీ ఎస్టీలకు 28% వాటా కల్పిస్తామని చెప్పిండ్రు.